నెల్లూరు నగరంలోని కాపు వీధి సమీపంలో వెలసి ఉన్న రామ్దేవ్ బాబా మందిరం నందు పొంగూరు నారాయణ ఘన విజయాన్ని పురస్కరించుకుని 46వ డివిజన్ బీజేపీ అధ్యక్షుడు ఇరిగేంద్రబాబు స్థానిక మార్వాడి మిత్రులతో కలిసి స్వీట్స్ పంచి సంబరాలను నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో రమేష్ కుమార్, మోహన్లాల్, ముక్తావర్ సింగ్, చందు, మార్వాడి మిత్రులు, స్థానికులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు నేను నా చిన్నప్పటి నుంచి, నా ఊహ తెలిసినప్పుడు నుంచి చూస్తున్నాను, ఎన్నికలు వస్తుంటాయి, 5 సంవత్సరాలు వస్తాయి, వెళ్ళిపోతుంటాయి. ఏ సంవత్సరం లేని ఉత్కంఠ ఈరోజు మనం చూసాం. ఎలాగంటే పెద్ద పెద్ద అంచనాలు వేసిన వాళ్ళు కూడా మనం చూస్తుంటాం. అధికార పక్షంలోకి ఎట్లాగో ఎన్డీఏ కూటమి పైన మా మోడీ గారు ఉన్నారు కాబట్టి, ఇక్కడ తెలుగుదేశంలో నారాయణ గారు ఉన్నారు కాబట్టి భారీ మెజార్టీ అని మాకు తెలుసు. కానీ అటు రాష్ట్రంలో ఎత్తుకుంటే కనీసం 50 సీట్లైనా వస్తాయని మేము అనుకున్నాం. కానీ ఈరోజు చూస్తే అతను ఎవరో ఒక ఆయన అంచనా వేసినట్టు సింగిల్ డిజిట్స్తో మన గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిపోతారని నేను కల్లా కూడా ఊహించుకోలేదు. ఎందుకంటే రేపు మేము మా తెలుగుదేశం తరఫున కానీ బీజేపీ తరఫున కానీ పాలన సాగించాలనుకున్నా, మేము ఎంత బాగా పాలన చేసినా మేము అధికార పక్షం అయితే ప్రతిపక్షంలో మాకు ఏదైనా సలహాలు ఇవ్వడానికి కానీ, మేము తెలుసో తెలియక చేసే చిన్న తప్పులు కానీ వేలెత్తి చూపించడానికి మా జగన్మోహన్ రెడ్డి గారు ఏడో దగ్గర మూల కూర్చుంటారు అనుకున్నాను. మాకు అదృష్టం లేదు, ఆయనకి అంత అదృష్టం లేదు. ఎలా జరిగినాయంటే చాలా ఉత్కంఠగా, జనాభా ఎలా వేశారయ్యా అంటే చాలా కసిగా వేశారు. ఒక పక్క మోడీ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే నెల్లూరు నారాయణ గారు, పట్టాభి గారు, ఈ ఎక్కడ చూసినా అందరూ బలమైన అభ్యర్థులే, అందరూ ప్రజాదరణ పొందిన నాయకులే. దీనికంటే కూడా వీళ్ళ మీద అభిమానం కంటే కూడా అవతల పార్టీ యొక్క కసితో ఈరోజు కొట్టినట్టున్నాయి. ఆయన జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు బటన్ నొక్కాడో తెలియదు కానీ ఈరోజు రాష్ట్రం అంతా కొట్టారు బటన్లు నొక్కి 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 మన జగన్మోహన్ రెడ్డి గారిని దించారు. ఈరోజు మనం చూస్తున్నాం, ఈ విజయము ఒక తెలుగుదేశంది కాదు, దీన్ని బలపరిచిన పవన్ కళ్యాణ్ గారిది, అలాగే దీన్ని ప్రధానంగా ఉన్న మా మోడీ గారిది. ఎందుకంటే ఈరోజు ఈ 46వ వార్డు, నెల్లూరు 46వ వార్డు నేను బీజేపీ అధ్యక్షుడిగా నేను చెప్తున్నాను. మా మార్వాడి సోదరులు చూడండి ఒకసారి ఎంతమంది వచ్చారో. ఇప్పటికిప్పటికి వీళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చి ఎవరు ఒక ఇద్దరు ముగ్గురు చెప్పారు స్వీట్లు పంచుదామంటే నాకు ఫోన్ చేయడం జరిగింది, నేను రావడం జరిగింది. ఇంత ప్రజాదరణ అంటే మనకి కోడ్ ఉందయా రేపు చేసుకుందాం అంటే లేదు లేదు మా నారాయణ గారు గెలిచారు, అటు మోడీ గారు, ఇలా మన రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుపాటి పురంధేశ్వరి కూడా భారీ మెజార్టీతో గెలిచింది. సో అటు రాష్ట్రంలో మా అధ్యక్షురాలు, అటు కూటమిలో మా పవన్ కళ్యాణ్, ఇటు చూస్తే మా చంద్రబాబు నాయుడు, ఇటు మేము ఎంతో అభిమానించే మా నారాయణ గారు. ఈ టెంపుల్ దగ్గర ఎందుకు మీటింగ్ పెట్టామంటే, నెల్లూరు సిటీలో మన పొంగూరు నారాయణ గారు మొట్టమొదటి ప్రచారం ఈ బాబా రామదేవ్ టెంపుల్కి వచ్చారు. ఈ బాబా రామదేవ్ టెంపుల్కి వచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా, మీరు ఏమన్నారండి? చెప్పండి, పర్వాలేదు.
చెప్పండి.
చెప్పు చెప్పు, నారాయణ గారు ఏమన్నారు చెప్పండి.
చెప్పారు, ఏ పని కావాలని చేస్తున్నా, మీకు ఏది మార్వాడికి మొత్తం పని చేస్తున్నా, पूरा काम करेगा और अच्छा काम करेगा। नारायणा ऊपर मोदी है, अच्छा काम करेगा, हमारे को पूरा विश्वास है।
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.